Hello everyone, welcome back to my new vlog. అందరు బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నాం. lucky తల్లి బాగుంది. మీ బ్లెస్సింగ్స్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉన్నాయైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా పోతే ఇవాళ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి continuation video, Rakhi special video అన్నమాట. నేను లాస్ట్ పోస్ట్ చేసిన వీడియో ఏమో రాఖీ రోజు మార్నింగ్ తీసిన వీడియో, ఇది వచ్చేసి నైట్ ఈవినింగ్ తీసిన వీడియో అన్నమాట. వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ కొత్తగా చూసిన వాళ్ళైతే యాజ్ యూజువల్గా సబ్స్క్రైబ్ చేసుకోండి అనే చెప్తాను. అండ్ ఇక్కడ రాఖీ కడుతున్నాము వచ్చేసి మా బావ కూతురు. సో మా కూతురు ఇక్కడ ఉంటుంది, తను కూడా నా చాలా వీడియోస్లో చూసారు కదా, ధీరజ్కి రాఖీ కట్టేసింది. నెక్స్ట్ మా వారికి రాఖీ కడుతుంది అనమాట. సో ఈ వీడియోలో అయితే మా ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఎంతమంది రిలేటివ్స్, ఎంతమంది అన్నతమ్ములు, నాకు ఆడపడుచులు ఎంతమంది అని చెప్పేసి ప్రతిదీ కూడా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా. అండ్ ఇక్కడ వచ్చేసి మా కూతురు అండ్ అల్లుడు కూడా. సో మా అల్లుడు కూడా చూసేసేయండి అది. అండ్ ఇంకా మొత్తం వివరాలకైతే ఇంకా మా వారు వాళ్ళ టోటల్ ఫ్యామిలీ అయితే ఫైవ్ మెంబర్స్ అన్నమాట. యాక్చువల్గా సిక్స్ మెంబర్స్, ఒకరు చిన్నప్పుడు ఎప్పుడో చనిపోయారంట. బట్ ఇప్పుడు ఫైనల్గా అయితే ఫైవ్ మెంబర్స్. సో తను వచ్చేసి మా పెద్ద ఆడపడుచు, నాకు వచ్చేసి ముగ్గురు ఆడపడుచులు అండ్ మా హస్బెండ్స్ వాళ్ళు వచ్చేసి ఇద్దరు అన్న తమ్ముళ్ళు అన్నమాట. ఓవరాల్గా అందరూ ఫైవ్ మెంబర్స్. సో మొత్తానికి అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి. మా వారే లాస్ట్ అన్నమాట. అప్పటికి మా వారికి ఒక చెల్లె ఉంది. సో చెల్లె కంటే మా వారి కంటే ముందే చెల్లెకి మ్యారేజ్ అయిపోయింది అన్నమాట. ఇంకా మా పెళ్ళితో మా వారికి లాస్ట్ మ్యారేజ్ అది అప్పుడే ఇంకా. సో మొత్తానికైతే తినొచ్చేసి మా పెద్ద ఆడపడుచు రాఖీ కడుతున్నాం వచ్చి మార్నింగ్ అంటే ఇంకా మా వారు లేరు కదా, నిజామాబాద్కి వెళ్ళారని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, అందుకే వాళ్ళంతా మార్నింగ్ రాలేదన్నమాట. ఇంకా ఈవినింగ్ నిజామాబాద్ నుంచి వచ్చిన తర్వాత కూడా అందరు రాఖీ కడుతూ ఉన్నారు. సో వీడియో అయితే మీకు కొంచెం లెంతీగా అనిపించవచ్చు, బట్ నాకు కొంచెం గుర్తుగా ఉంటుందని చెప్పేసి ఈ వీడియో కూడా యాజ్ it ఈస్గా నేనంతా కూడా వీడియో అంతా రికార్డ్ చేసి పెట్టాను. సో ఇది lucky ఎక్కడుందని చెప్పేసి అడుగుతారు మళ్ళీ. lucky కూర్చుంది, టీవీ దగ్గర కూర్చుంది. ఇంకా పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు, మా మేనకోడళ్ళు, మేనల్లుళ్ళు, ఇంకా అందరూ ఉన్నారు. ఇంకా చాలామంది అక్కడ చైర్లో కూర్చున్నాము వచ్చేసి మా యారన్లు అన్నమాట. సో ఇది మొత్తానికి ఓవరాల్గా ఫ్యామిలీ అంతా రిలేటివ్స్ కలిస్తే బిజీ బిజీ ఉంటుంది, ఒకరికొకరికి మొత్తం ఫుల్గా బిజీ, మొత్తం హంగామా ఉంటుంది అన్నమాట, హడావిడి ఉంటుంది.
ఫోన్ నా ఫోన్ కూడా మంచిగా వస్తుంది.
నువ్వు మొక్కాల నాన్నమ్మ అమ్మమ్మ.
నువ్వు మొక్కు. ఎటు వచ్చే డాడీదా అటేసుకో.
కలర్
పడితే అంటిపోతుంది.
అనుకుంటారు. అవునవును.
ఇది ఇది
ఏది?
అది రౌండ్ రౌండ్ ఉన్నది కలర్ అంటున్నాను.
దాన్ని చేస్తాం.
అది మామ కడతా అని తెలిసి
ఏం చెప్తాను, పాపం వాళ్ళు కట్టినప్పుడు నిజామాబాద్ పోయినా కదా.
తీసుకుపోయి నీకు బలి చేసిండు అది.
వాడు
ఆ, సరిగ్గా అయిందా అమ్మో బాయ్ మళ్ళా రకరకాల.
ఇక్కడ
ఎడమ చేతి కూర్చోవాలి.
కరెక్టే కూర్చో.
విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇటు సైడ్ ఉంటారు.
విష్ణు విష్ణు విష్ణుమూర్తికి రెండు దిక్కులు ఉంటారు.
సోను ఫోటో ಮಾಡಿ
కాళ్ళ కింద ఒకరు ఉంటారు, నెత్తి మీద ఒకరు ఉంటారు, రెండు దిక్కులు ఉంటారు.
అండ్ ఫ్రెండ్స్ తినొచ్చేసి మా నడిపి ఆడపడచండి. సో మా చిన్న ఆడపడుచు అయితే రాలేదు. సో మొత్తానికైతే ఇది ఇంకా అందరం అయితే రాఖీ కట్టేసుకున్నాము. ఇంకా నేను వచ్చేసి మా అన్నయ్య కడుతున్నాను. అన్నయ్య అంటే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్. ఇంకా ఎవ్రీ ఇయర్ కూడా అన్నయ్యకి నేను రాఖీ కడతాను. సో మొత్తానికైతే ఇదిగో తను వచ్చేసి మా మనవరాలు, సో మా కూతురు కూతురు. సో ఇది అన్నమాట. ఈసారి రాఖీకి అయితే చాలామంది ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా గ్యాదర్ అయిపోయాము. అన్నీ కూడా మనం అనుకున్నప్పుడు ఏవి జరగవు, అనుకోనప్పుడు కొన్ని కొన్ని సంఘటనలు అనుకోకుండా జరుగుతూనే బాగుంటాయి. అనుకోని ప్లానింగ్గా చేసుకుంటే ఏదో ఒకటి మిస్ అవుతుందేమో కానీ అనుకోకుండా చేసుకున్నప్పుడు అవి చాలా బాగా ఏ ఫెస్టివల్ అయినా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట. మొత్తానికైతే ఇది రాగి స్పెషల్ అనుకోకుండా అయితే చాలా బాగా జరిగింది. అందరం ఒక చోట కలిస్తే ఇంకా గందరగోళం ఇవి. ఇంకా అందులో కొంచెం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మెంబర్సే, ఇంకా ఓవరాల్గా అందరు కలిస్తే ఇంకా హడావిడి మామూలుగా ఉండదన్నమాట. ఫుల్గా ఫుల్గా బిజీ బిజీ ఉంటుంది అందరు కూడా. సో I hope ఇది ఇదిగో రాఖీ స్పెషల్స్ అయితే ఇంతటితో ఇవాళ రాఖీ స్పెషల్స్ వీడియో అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. బట్ ఈసారి lucky తో రాఖీ కట్టించుకోవడానికి lucky కి ఇద్దరు అన్నయ్యలు కూడా యాడ్ అయ్యారన్నమాట. ఎప్పుడు కానీ ఇంకా lucky ఒక అన్నయ్యకి అంటే తమ్ముడు ధీరజ్కే కడుతుంది. బట్ ఈసారి ఇద్దరు అన్నయ్యలు కూడా lucky తో రాఖీలు కట్టించుకున్నారు. ఇంకా వాళ్ళ అదృష్టవంతులు అన్నమాట. lucky చేతితో రాఖీ కట్టించుకోవడం అంటే మామూలు మాటలు చెప్పండి, ఎంత అదృష్టం ఉంటే రాఖీ lucky చేతితో రాఖీ కట్టించుకుంటారు చెప్పండి, అలాగన్నమాట.
ఇగో ఇట్లనే lucky తో కట్టించు. ఫస్ట్ టైం వచ్చింది.
ఎవరికి?
అరే వాళ్ళ అన్న వచ్చిండు.
బాపరే.
అటు దీపం దీపం దీపం.
నెక్స్ట్ రాఖీ అప్పుడు కేక్ రెడీ చేయాలి.
ఆ పాట పని చేయాలి.
ఫ్యాన్ ఆపే.
ఇది నేర్చుకుందా? నేర్చుకున్నా
లైట్.
చెయ్యి.
గట్ట గట్ట.
ప్రస్తుతానికి నువ్వు కట్నం పెట్టావా?
కట్టేసిన అంతే.
ఎవరు ఎప్పుడు పెట్టినా?
నువ్వు ఎంతమంది అడుగుతారు? చూసుకోలేదు, ఇదేదో కాల కట్టించుకునిందని ఇట్లా లాగుతుంది నన్ను.
काय
काय को लाग गोल का टांगे करून काल కదా आता
అన్న అన్న.
చేతులు కట్టుకున్న
తింటారా?
అయ్యి కరెక్ట్ చూ.
తింటారా?
ఇంత ఇలాంటి.
రాజేష్ రాజేష్ అయితే ఇప్పుడు
మా బాబాయ్ కనబడుతున్నా, మామ కనబడుతున్నా.
తింటది కానీ కిడ్స్ ఉన్నాయి కదా, ఎక్కువ పెట్టదు.
బావ కనబడుతున్నా.
భగవాన్ కాకుండా ఇంకా
ఇప్పుడు కదా.
కట్టం పెడతావా?
ఏ
పెట్టాలా? ఏ పెట్ట
ఫస్ట్ టైం ఫస్ట్ టైం
పెట్టే పెట్టే చేతిలో పెట్టే పెట్టే చేతిలో పెట్టి నువ్వు కాలు మొక్కు.
పెట్టదు.
తీసుకో, ఫస్ట్ టైం కట్టినా నీకు తీసుకో.
కాలు మీద మంచిగా నువ్వు కాలు మంచిగా కింద ఇట కాలు పెట్ట కాలు
ఇదిగో.
ఏం కాదు.
ఇటు ఇటు పైకి పైకి.
అన్నకంత మంచిగా జరుగుతుంది.
నెత్తి మీద మంచిగా ఇది అనుకోవాలి ఈరోజు.
అదే మరి.
lucky దాన్ భోగలో కతరాయి को మంచిగా
अब चावल का धोखा चोर आए तो पता को।
ఓకే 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 ఓకే. ఓకే. ఇక పెడదాం పెడదాం చేసుకో.
స్వీట్ ఖరాలి.
తింటారా? తినేసారా?
ఇక్కడ
తినండి తినండి తినండి.
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి, lucky పాప ఈ సంవత్సరం అయితే ఇద్దరు అన్నలకు కూడా రాఖీ కట్టింది. ఫస్ట్ రాఖీ కట్టిన అన్న అయితే మా బావ కొడుకండి. సో కజిన్స్ ఉంటారు కదా, మా వారి కజిన్స్, కజిన్స్ కొడుకు అన్నమాట.
బట్ ఈసారి ఇంకా ఇంకా మా బావ కొడుకు కూడా lucky చేత రాఖీ కట్టించుకునే అదృష్టం దక్కింది. ఇంకా మా వారి పక్కన కూర్చున్న అతను వచ్చేసి మా మేనకోడలు హస్బెండ్, అంటే మా కొడుకు అన్నమాట. సో ఇద్దరికైతే lucky తల్లి రాఖీ కట్టింది ఈ సంవత్సరం. ఇంకా ఇద్దరు కొత్తగా యాడ్ అయ్యారన్నమాట. ఎవ్రీ ఇయర్ ఉంటారు కానీ ఇంకా అందరూ కలిసి అలా కొన్ని కొన్నిసార్లు కుదరదు కదా. సో ఫైనల్గా అయితే ఇది ఇంకా అందరం కూర్చొని అలాగా ఫ్యామిలీ ఫొటోస్ అయితే కొన్ని దిగాము, రీల్స్, ఫ్యామిలీ ఫొటోస్ ఇలాగా. చెప్తున్నాను కదా అసలు టైమే ఏర్పడదు, గందరగోళం, పిల్లలు లొల్లి లొల్లి ఉంటుంది కాసేపు అయితే. ఇంకా నేనైతే ఇంకా వంట ఏం చేయలేదు, ఎందుకంటే ఇంకా అందరూ నాన్ వెజ్ తినం, మేము ఫాస్టింగ్ మేము ఫాస్టింగ్ అంటున్నారు మండే రోజు కదా అని చెప్పేసి. ఇంకా మొత్తానికైతే ఏం తినలేదు. కాసేపు కూర్చొని ఇంకా అలాగా టీ తాగేసి స్వీట్లు అవి ఇవి అందరం తినేసి కాసేపు ఫోటోలు దిగేసి ముచ్చట్లు ఇంకా అవి అంతా ఉంటాయి ఇంకా. సో అలాగా ఇంకా చాలామంది లాస్ట్ వీడియోలో షార్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు మరి lucky ఎక్కడ అని చెప్పేసి, అండ్ lucky లేకుంటే ఏ ఫంక్షన్ కంప్లీట్ అవుతుందో చెప్పండి. ఇంకా lucky అలాగా ఒక మూలన కూర్చుంది కొంచెం సైడ్కి, ఎందుకంటే దానికి లొల్లి ఇదంతా అంటే అల్లరి అల్లరి lucky కి అస్సలు పడదు. సైలెన్స్గా పీస్ఫుల్గా ఉండాలి, ఈ గందరగోళం lucky కి అస్సలు పడదు. ఇంకా ఇప్పుడైతే ఒక రకం కొంచెం కామ్ ఉంది, కానీ ఇంతకుముందు అయితే ఇట్లా అల్లరి చేస్తే ఫుల్గా హైపర్ అయిపోయి అది కూడా కేకలు వేయడం అరవటం ఇలా చేస్తుండే. బట్ ఇప్పుడైతే కొంచెం తగ్గింది, కొంచెం కామ్గానే ఉంది. అలాంటివి కొంచెం అయితే తగ్గిపోయినాయి. బిహేవియర్ ఇష్యూస్ అప్పుడప్పుడు కొన్ని కొన్నిసార్లు అన్నీ ఎప్పుడు ఒకే రకంగా ఉండవు, కొన్ని కొన్నిసార్లు బిహేవియర్ ఇష్యూస్ అన్నీ వస్తూ ఉంటాయి. బట్ ఇప్పటికప్పటికి కొంచెం అయితే తగ్గిందనే చెప్పచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మా రాఖీ స్పెషల్ వీడియో ఎలా అనిపించింది? I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much for watching.